సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం ఆత్మకూర్ గ్రామం నుండి ఏటిగడ్డ సంఘం, మాలపాడు గ్రామాలకు వెళ్లే రోడ్డు మార్గం దెబ్బతినడంతో నిత్యమటు నుండి వెళ్లే ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో స్థానిక మండల ప్రజా పరిషత్ కార్యాలయం ముందర ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా డివైఎఫ్ఐ సంగారెడ్డి కార్యదర్శి అనిల్ మాట్లాడుతూ ఆత్మకూర్ నుండి ఏటిగడ్డ సంఘం మీదుగా మాలపాడు గ్రామం వరకు ఉన్న రోడ్డు అడుగడుగునా గుంతలమయం ఏర్పడడంతో గ్రామాల నుండి ప్రజలు వెళ్లడానికి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, పెద్ద పెద్ద గుంతలు ఏర్పడడంతో తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయని వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకొని రోడ్డు నిర్మాణ పనులు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో డివైఎఫ్ఐ గ్రామ కమిటీ యువకులు నాగరాజ్, ఆనంద్, ప్రశాంత్, మాణిక్యం, నర్సింలు, దుర్గరాజ్, నరేష్, హరికృష్ణ, పాపయ్య, షకీల్, అనిల్, మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సదాశివపేట ఎంపీడీఓ కార్యాలయం ముందు ఏటిగడ్డ సంఘం సంబంధించిన గ్రామాలకు సంబంధించిన ప్రజల సమస్యను పరిష్కరించాలని చెప్పి ఈరోజు ఎంపీడీఓ ఆఫీస్ ముంగుల డివైఎఫ్ఐ యువజన సంఘం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఆ గ్రామాలకు సంబంధించినటువంటి ప్రజలు చాలా రోజుల నుంచి రోడ్డు లేక, రోడ్డు రవాణా సౌకర్యం లేక తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతూ ప్రయాణాన్ని సాగిస్తున్నారు. మొన్న పడినటువంటి వర్షాలకు ఆ రోడ్డు మొత్తం గుంతల వాటర్ నిలిచి ఆ గుంత ఎక్కడుందో కూడా తెలియని పరిస్థితిలో ఈరోజు ఆయా గ్రామ ప్రజలు అక్కడి నుంచి వెళ్ళడం జరుగుతుంది. ఆ వెళ్ళే సందర్భంలో చాలా మంది గ్రామాలకు సంబంధించినటువంటి ప్రజలు బైక్ల పైన స్కిడ్ అయి పడి చేతులు ఇరిగిపోయి గాయాలై ఈరోజు హాస్పిటల్లో వేలాది రూపాయలు ఖర్చు చేసుకొని దుర్మార్గ స్థితిలో ఈరోజు ఈ గ్రామ ప్రజలు ఉన్నారు. కానీ ఇక్కడ పని పనిచేస్తున్నటువంటి ఎంపీడీఓ కానీ సంబంధిత అధికారులు కానీ ఈ గ్రామానికి సంబంధించినటువంటి రోడ్డులు వేయించకపోవడం చాలా దుర్మార్గం. ఇప్పటికైనా ఎంపీడీఓ అధికారులు స్పందించి ఈ గ్రామానికి రోడ్డు వేయాలి, లేకుంటే పెద్ద ఎత్తున ఆయా గ్రామాలకు సంబంధించిన ప్రజలతోని ఎంపీడీఓ కార్యాలయాన్ని దిగ్బంధిస్తాం. ఈ గ్రామాలకు సంబంధించినటువంటి ఒక ఏటిగడ్డ సంఘమే కాదు, బాలపాడు కానీ, అక్కడ సింగూరు కానీ, అలా అదేవిధంగా పుల్కల్ కానీ వేరే ప్రాంతాలకు వెళ్ళి అనేక మంది ఆ రోడ్డు పైన ప్రయాణం చేస్తున్నారు. అది ఒక సింగూరులో పర్యాటకులు కూడా విపరీతంగా ఈరోజు ఈ సదాశివపేట మీదుగా ఆత్మకూరు నుంచి ఏటిగడ్డ సంఘం, అదేవిధంగా మాలపాడు సింగూరు ప్రాజెక్టు వెళ్ళే సందర్భంలో కూడా వాళ్ళు కూడా తీవ్రంగా ఆ ఇబ్బందులు గురవుతున్నారు. ఇంత పెద్ద సమస్య ఉంటే ఈరోజు అధికారులకు స్పందించకపోవడం చాలా దుర్మార్గం. వెంటనే ఈ రోడ్డును బాగు చేయించాలి, లేదంటే ఈ గ్రామ ప్రజలతోని పెద్ద ఎత్తున జిల్లా అధికారుల కార్యాలయాన్ని ముట్టడిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అదే ఒక సందర్భంలో ఈ గ్రామాలకు సంబంధించినటువంటి బాధలు ఏ విధంగా ఉన్నాయంటే, ఆ గ్రామాలకు సంబంధించినటువంటి ప్రెగ్నెంట్ గర్భిణీ మహిళలు వన్ మంత్ డెలివరీలో ఉందంటే వేరే గ్రామాల్లో ఉండి డెలివరీ చేసుకున్న పరిస్థితి ఈ గ్రామాల్లో ఉంది. ఎందుకంటే అక్కడ వాహనాలు వెళ్ళడం ఇబ్బంది ఉంది. అదేవిధంగా విద్యార్థులు, అదేవిధంగా ఉద్యోగాలు చేసుకునే నిత్యం సదాశివపేట కానీ సంగారెడ్డి కానీ వచ్చే ప్రయా ప్రజలకు కూడా రవాణా సౌకర్యం లేకపోవడంతో వాళ్ళ చదువులు అర్ధాంతంగా ఆగిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి జిల్లా అధికారులు కానీ ఎంపీడీఓ అధికారి కానీ వెంటనే స్పందించి ఈ రోడ్డు సమస్యను పరిష్కరించాలని చెప్పి కోరుతున్నాం. లేదంటే పెద్ద ఎత్తున ఈ ఎంపీడీఓ కార్యాలయం ముట్టడిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. మాట్లాడతారా? విలేజ్ నుంచి.